హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో తొలి ఏకాదశి రోజు చేసుకునే జొన్న పేలాలతో పేలాల లడ్డూలని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా లడ్డూలను పేలాల పిండిని చేసి ఏకాదశి రోజు దేవునికి నైవేద్యంగా పెట్టండి. జొన్న పేలాలను చేయడానికి ముందుగా ఒక కప్పు జొన్నలను తీసుకొని అన్నీ ఒకేసారి వేయకుండా ఇలా ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. పేలాలను చేసుకునేటప్పుడు ప్యాన్ చాలా వేడిగా ఉండాలి. జొన్నలు ఇలా పాప్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ జొన్న పేలాలని చేసుకోవాలి. పేలాలు ఇలా పాప్ అవుతూ బయటపడకుండా ఉండడానికి ఒక మూతతో కవర్ చేసుకోవాలి. ఈ జొన్న పేలాలను నీళ్ళల్లో ఉడికించి ఆరబెట్టుకొని అలా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా జొన్నలు పేలాలైన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా జొన్నల్ని కూడా పేలాలను చేసుకోండి. పేలాలు చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోండి. పేలాల పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం కలుపుకుంటే పేలాల పిండి రెడీ అవుతుంది. మీరు స్వీట్ ఎక్కువగా తినేటట్టయితే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. పిల్లలు ఈ పేలాల పిండిని తినడానికి ఇష్టపడరు. వారి కోసం ఈ విధంగా లడ్డూలను చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇక్కడ ఒక కప్పు బెల్లంలో ఒక కప్పు వాటర్ వేసుకొని తీసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగినట్టుగా బెల్లం తీసుకొని బెల్లం ఎంతైతే తీసుకుంటున్నారో అంతే వాటర్ని వేసుకోవాలి. జొన్నలు బెల్లం ఈక్వల్ రేషియోలో తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి. బెల్లం కరిగిన తర్వాత ఇందులో పేలాల పిండిని అలాగే కొద్దిగా బాదం పిస్తాని పౌడర్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా ఎండు కొబ్బరిని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కొద్దిగా పుట్నాల పొడిని కూడా వేసుకోవచ్చు. మీ రుచికి తగినట్టుగా చూసుకొని చేసుకోండి. ఈ విధంగా అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోండి. పిండి చల్లారిన తర్వాత మీకు కావాల్సిన సైజులో లడ్డూలను చేసి పెట్టుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఏకాదశి రోజు దేవునికి ఇష్టమైన పేలాల లడ్డూలను చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.